Hi friends, welcome to Giri Farms అండి.
ఎన్ని సిగించుకుని ఉంటారా?
చూడండి, మా అమ్మగారు ఇది మనం వెళ్ళే రోడ్డుకి రైట్ అండ్ లెఫ్ట్ మన పొలంలో చూడండి ఎంత గ్రీనరీగా ఉందో. చూడండి చెట్లు, శ్రీగంధం చెట్లు అండి. చూడండి, ఇది కూడా శ్రీగంధం చెట్లు అండి. చూడండి, ఇది వచ్చేసి ఆముదం చెట్టు అండి. చాలాసార్లు వేసిన తర్వాత ఈ ఆముదం చెట్లు మొలిచాయి. శ్రీగంధం చెట్లు ఇవి. చూడండి, టింకీ అయితే అమ్మ నన్ను వదిలి అస్సలు ఎక్కడికి వెళ్దు. అమ్మ నాన్న ఎక్కడికి వెళ్తే ఎక్కడికి వెళ్తుంది టింకీ. చూడండి ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మన కొత్త ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి, మునగ చెట్లు ఇవి, శ్రీగంధం చెట్లు. వన్ ఇయర్ అయిందండి వేసి. మునగ చెట్లు చాలా పెద్ద అయ్యాయి. Thank you friends, thank you for watching. Please subscribe.